ఈరోజు కర్రీ వచ్చేసి కోడిగుడ్డు పులుసు అయితే చేస్తున్నాను. అంటే ఈరోజు మాకు మా బాబుకి అయితే అంగన్వాడీ నుంచి గుడ్లు అయితే ఇచ్చారు. ఇక అందుకని ఈరోజు గుడ్లు పులుసు అయితే చేస్తున్నా. నూనె బాగా కాగిపోయింది. నేను కోడిగుడ్డు పులుసు అంటే ఎక్కువ ఉల్లిపాయలు వేస్తాను. అంటే కొంతమంది కొన్ని ఉల్లిపాయలు వేసి నీళ్ళు నీళ్ళుగా పెడతారు కదా, నాకైతే అట్లా ఇష్టం ఉండదు. నేనైతే ఎక్కువ ఉల్లిపాయలు వేస్తాను కోడిగుడ్డు పులుసులో. ఈ ఉల్లిపాయలన్నీ కోసేసరికి వంట వండే వాళ్ళకి తెలిసి ఉండాలి కళ్ళు ఏమైపోయినాయి అని. కళ్ళేమో నీళ్ళు తెగ వచ్చినాయి అండి ఈరోజు, ఎందుకంటే ఎక్కువ ఉల్లిపాయలు కోసాను కదా. ఇంకోసారి మాత్రం ఈ ఉల్లిపాయలు ఇన్ని అయితే కోయను, కొన్నే కోస్తాను. అంటే కొన్నే కోస్తానంటే కూర తక్కువ అయింది, అంతేగాని నేను నీళ్ళు అయితే పోయిన అసలు. కూర తక్కువైనా పర్లేదు కానీ వాటర్ వాటర్గా ఉంటే మాత్రం అసలు నచ్చదు. ఎంత వేయాలి ఎంత వేయాలి అని ఆలోచిస్తా వేస్తా. మనం అయితే అంటే అంగన్వాడీ నుంచి ఇప్పుడే కదా గుడ్లు తీసుకొచ్చింది, చూద్దాం. అంటే పైకి తేలితేనేమో మంచి గుడ్లు కదా, అంటే ఏందో ప్లాస్టిక్ గుడ్లు ఏందో అంటున్నారు కదా, పైకి తేలితే లోపల అంటే మునిగిపోతాయి అనేది చూద్దాం మనం. అంతలోకి ఉల్లిపాయలు మగ్గుతాయి కదా.
దీంట్లో మనం కొంచెం చింతపండు కూడా నానేద్దాం. అందులోకి ఇది నానిద్ది, మనం చూద్దాం, గుడ్లు టెస్ట్ చేద్దాం. మునిగింది, అది మునిగింది. అంటే కొన్ని నీళ్ళే పోసారు మీకేం తెలుసుద్ది అని చెప్పి మీరు అనుకోవచ్చు. కొన్ని నీళ్ళు అయినా సరే పైకి తేలిద్ది గుడ్డు, ఇదిగోండి ఇట్లా తేలిద్ది. ఒకవేళ ఇది మంచిది అనుకోండి, ఇగో ఇట్లా కిందకి వెళ్ళిపోద్ది, ఇట్లా తేలిద్ది. కాబట్టి ఎన్ని నీళ్ళు అనేది కాదు, తేలిందా లేకపోతే మునిగిపోయిందానే చూసుకోవాలి. ఇక ఆన్ ఇది పెట్టేస్తా. మనం గుడ్లు తర్వాత పెట్టుకుందాం, ముందు టీ అయితే పెట్టుకుంటాను. ఈరోజు ఎందుకు కొంచెం తలకాయ నొప్పిగా ఉంది. పక్కన పొయ్యి మీద గుడ్లు పెట్టాను కదా, ఈ తర్వాత పెట్టుకుంటా. ఫస్ట్ టీ అయితే పెట్టుకుంటా. ఫస్ట్ మా నాన్న తీసుకొస్తాడు కదండి పాలు, నేను మొత్తం అయితే పెట్టుకో అంటే కాసుకొని చివరేసుకొని కొన్ని పాలు అయితే ఉంచుకుంటాను. దీంట్లో ఇప్పుడు మనం చింతపండు నీళ్ళు అయితే పోద్దాం. మగ్గిన ఉల్లిపాయలు, అమ్మా, ఇక్కడ టీ కూడా బాగా మరుగుతుంది. మరుగునిచ్చిన తర్వాత తాగితేనే టేస్ట్ బాగుంటుంది. బాగా మరగాలి టీ. సిమ్లో పెట్టుకొని బాగా మరగనిద్దాం కొంతసేపు. ఆ తర్వాత గుడ్లు అయితే పెట్టుకుంటా. ఇక్కడ వచ్చేసి నేను పాలు పెట్టాను, ఎందుకంటే నైట్ కాయలేదు. ఇక ఇప్పుడు కాసి చివరేద్దామని చెప్పి పెట్టాను కొన్ని పాలే. వాటిలోని కొన్ని ఇప్పుడు నేను టీ పెట్టింది. తీసుకో తీసుకో,
Water please.
వెళ్ళి తెచ్చుకో, వాటర్ తెచ్చుకో.
పగిలిపోతాయి కానీ పో.
మా అబ్బాయి నిద్రపోతున్నాడు. సోఫాలో బట్టలన్నీ కింద పడేసాడు. ఏం కావాలి చెప్పు. కూర అయితే అయిపోయింది, చూసారు కదా. ఇట్లా దగ్గరగా ఉంటే నాకు ఇష్టం. నేను ఎప్పుడు వండినా కూడా ఇంతే దగ్గరగా వండుతాను. మా అమ్మ కూడా ఇట్లాగే ఉంటుంది వండిద్ది. ఇవి కూడా ఉడికినాయి. ఫోన్పే చేయాలా? అదేంది అక్కడే ఉన్నాడు. ఇదేంటిది?
యాడ్ పో.
రోజుకి ఎన్ని ఆర్డర్ పెడతావేంది? ఎన్ని వస్తాయి ఎన్ని ఆర్డర్లు?
ప్రమోషన్స్.
నీకేం చూపిమంటా?
మా అబ్బాయి మీకు చూపియాలా ఇప్పుడు ఇదేంటిదని?
తీసుకుపోతే చూస్తాను.
నేనేం అట్టా అంటలేదులే అమ్మా. ఇగో
బాగుంది. అది
ఇది అంతకు ముందు ఉన్నదే ఈ డ్రెస్ అయితే.
ఏడున్నరకి లేకపోతే
ఈ కలర్ ఇది ఉంది,
ఇంకా ఆరున్నరకి అది ఉంది, అది లేదు.
ఇది ఉంది. ఇవన్నీ షర్ట్లు,
తీసట్లా
ఈ టీ షర్ట్లు, అది కింద ప్యాంటు.
మెత్తగా ఉంటుందమ్మా.
ఇది ఇది కూడా ఉంది అంతకుముందు. ఇవన్నీ అంతకుముందు ఉన్నాయే బుక్ చేశాడు ఏంది అసలు.
అదే కదా, అయ్యో ఉంది.
ఇది కూడా ఉంది, ఇది లేదు, ఇది లేదు, ఇది ఈ రెండు లేవు, ఈ మూడు ఉన్నాయి.
ఇది బా రెండు బాగుంది. రెండు మరి బుక్ చేస్తే మళ్ళీ తీసుకోరుగా,
ఎందుకు తీసుకోరు? మనకు నచ్చకపోతే మళ్ళీ ఇచ్చేయచ్చు.
మళ్ళీ ఇస్తాను. బాగానే ఉంది.
ఎందుకు అంతకుముందు ఉన్నాయి అయితే ఇవన్నీ ఈ ప్యాంట్లు వాటి మీద.
వాటి మీద ప్యాంటు
ఇది
ఐదు వందలు అయ్యా. ఐదు వందలు బాగానే ఉంది. లింక్ చేసుకుంటే నెలకి నీళ్ళు పోసి
ఈ ఐదు
బాగానే ఉంది. ఐదు వందలు బాగానే ఉంది.
ఐదు వందలు
పర్వాలేదు.
ప్యాంటు షర్ట్ మొత్తం డైలీ యూజ్కి, రోజు వేసుకోవడానికి.
టైం ఎంత చెప్పు
తొమ్మిది పన్నెండున్నర అయింది.
చూడు కదా.
ఏ ఊరు? ఇప్పుడేనా?
ఆ మాత్రకి కాదు కదా, నువ్వు తీసుకొచ్చి.
ఆహా, ఇదిగో లే. నేను అలా అన్నం పెట్టానే లేదా మా అబ్బాయి లేచాడు, ఊపుతున్నాడు పాపం తినకుండా. చూచా నేను ఊపేనా? నాన్న ఊపాలి, నేను ఊపుతానమ్మా. దా. ఆహా అంట. సరే లేపు, ఇంక పనుకోడు.
లేవు ఏడే ఉంది పెట్టింది నన్ను. దామా రుచిదా పాప నాన్న అన్నం తింటాడు. ఇటు చూడు నాకల్లి, బాగుందా కూర? బాగుందా? బాగుందా?
చూడు అటు.
తీసేనా?
అది
తీసా. నాంది ఉండు తిని చెప్తా, అప్పుడు దా పాటలు ఆపు. మా అబ్బాయి చూడు నేను వీడియో తీసుకుంటానంటే పాటలు ఆపాడు కదమ్మా, ఆపావు కదా. ఇగో ఉండు తీబా పెట్టబాకుండు, నేను ఒక ముద్ద తిన్న తర్వాత అప్పుడు సరేనా పెడతావా? ఉండు ఒక్క నిమిషం ఉండు, నా కోసం ఆపాడు, అస్సలు ఆపడు.
ఆపే.
అయిపోయావా?
సూపర్ ఉంది కదమ్మా. పోయిందండి పెట్టు, పెట్టుకో ఇక. విజయ ఏం చేస్తున్నా?
అది అది విత్తుతా.
ఏది పెడతా?
రాయి.
రాయి పెడుతున్నా. ఏబిసీలు రాస్తున్నా రాయితో.
ఇదిగో పిన్ని రా.
ఏది? అబ్బో విజయ నువ్వేనా రాసింది? ఎవరు రాశారు? అక్క ఇందునా నువ్వా?
నేను నేను
అక్కయ్యకి ముద్దు పెట్టు మరి. మరి అక్కయ్యకి ముద్దు పెట్టు. నాకు కాదు అక్కయ్య, నాకు కాదు అక్కయ్యకి పెట్టు. అక్కయ్యకి జడేపించుకుంటావా? జడేపించుకుంటావా?
పీన
పైన వేసుకుంటావా? ముద్దు పెట్టు.
ఆపిన నాలుగు
అయిపోయినా? ఇది డాబా పైనేగా, డాబా పైనేగా, డాబా పైన ఎక్కడ ఉంటే పెట్టు. రాయి పెట్టు అయితే, రాయి పెట్టు, పెట్టు.
ఆరు నాలుగు
ఈ భలే వేసాడు నిజంగా.
మరే నీకు అది వచ్చా? ఇండియా is my country అది హిందీలో వచ్చా
నిన్ మాకు లేదు.
మీకు? లేదా? నేను ఒక అమ్మాయి చెప్పింది, అమ్మాయి బాగా చెప్పింది స్పీడ్గా. బాగుంది వెదరు. చూచా వెళ్ళబాక ఎటు దిక్కిందో దిక్. ఏబిసీలు రాస్తున్నారు, రాయండి. జడ్ దాకా రాయండి, ఇది మొత్తం రాయండి. దే కిందకు పైగా నువ్వు వద్దు బా, నువ్వు వేరే పనికి రావు బా. పదమ్మా కిందకు బా, పా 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 తీసిపోమ్మా. ఎందుకు పా, వాడు పనికి రావట్లే పా. నేను వెళ్తున్నా, నేను వెళ్తున్నా ఉండు. వెళ్తున్నానంటేనేమో ఆడుకుంటావా లేకపోతే తిరుగుతావా?
బాబాయ్ పిన్ని పిలుస్తుంది.
వస్తున్నావా? ఇట్లా చెప్తా, చెబుతారా? పడతా పడతా. యాడికి?
చెప్పుతా.
నాన్నను పిలు, పిలు చూచా.
నానా
రా రాను.
దేశ దేశ వచ్చినాయి.
చిన్నగా వెళ్తావా? ఇందుకు పోమే వాడితే వెళ్ళు. అసలు రావట్లేదు, చిన్నగా వెళ్ళు.
అమ్మ మెట్లు కూడా వచ్చినాయి కదా.
వాళ్ళ నాన్న తీసుకురావడానికి వెళ్తున్నాడు. దా ఇందు, మనం పిలిస్తే రాలేదు, వాడు వెళ్ళి తీసుకొస్తే వచ్చాడు.
ఇంకా బాబా ఏబిసిడీలు రాసి తొడుపు.
ఏమనాలి? ఇగో వాడే రాశాడంటే ఏబిసిడీలు. చూపి చూసా నాన్నకి, నాన్నకి చూపి, చేపట్టుకొని తీసుకురా. చూపి నాన్నకి.
బియ్యం చెడగొడుతున్నా.
ఇగో చీమే వాళ్ళ నాన్నకి చూస్తున్నాడు.
సూపర్ మ్యా.
నాన్నకి చూపి, నాన్నకి చూపి.
స్వామి.
తీరింది. నాకు కాదు, నాకు కాదు, నా నాన్నకి చూపి ఏబిసిడీలు రాశాను. పాట పాడతాయి, పాట పాడతాయి, పాట పాడతాయి. అందరు చూస్తారు రోడ్ల మీద. నువ్వు అంట కూర్చో, ఆడంట కూర్చో. వాడు ఎదురు
పెట్టు
పిత్తు
పెట్టు అంటున్నాడు.
పెట్టు పెట్టు చెప్పింది
పిత్తు అమ్మ పిత్తు అన్నదాడు.
చెప్పులంటిది
పెట్టు
పిత్తు
పెట్టు.
పెట్టు
నువ్వు కూడా పడాలా?
A B C D.
పెట్టు పెట్టు.
ఇటు వచ్చి ఇద్దరు అందరం పడతాం. అటు వెళ్ళి తీరాలి.
అంకాటి
ఇట్లా ఏడొచ్చి కూర్చో నువ్వు మధ్యలో, నువ్వు మధ్యలో వచ్చి కూర్చో.
మంచిగా
ఆ మధ్యలో వచ్చి కూర్చొని ఏబిసిడీలు పెట్టు.
స్వామి.
చెప్పులు పక్కన పెట్టినావు కూడా. గన్నీలు ఆట ఆడదామా?
గన్నీళ్ళు.
గన్నీలా ఎట్ట ఇట్ట ఇట్టేసి ఇట్టేసి
అమ్మా ఉల్లాట.
ఒళ్ళు అత్త అమ్మ వద్దు. ఏ కాయిందో ఇందే కాయ, ముందు కాయ వెనకాయ
నన్ను ఉల్లా.
ముందుది.
ఇదే ఎందుకు ఊరికి అవుట్ అవటానికా? అయ్యో
తాడుకాళ్ళు
పేగాలు పేగాలు పేగాలు
ఏది గుద్దుతా గుద్దుతా.
పేగాలు.
చెప్పు. నేను పిలిస్తే ఎందుకు రా? ఈ పాటలు విన్నావాడన్నా?
ఏమన్నా
దానికి కొంచెం.
నువ్వు కూడా పాడు చిచ్చా, పాడు చిచ్చా.
అబ్బా అరే
ఇదేంద్రా ఇదేంది
నడి నరి గాని తోటి ఎన్న
డస్ట్బిన్ కాబట్టి అంటారు.
రే?
పూటాదో
అయ్యే నువ్వు పాటలు ఆపు, చూసేవాళ్ళు కూడా చూడరు వీడియో.
ఎన్ని పోటాదో అమ్మ ఎన్ని పోటాదో.
అమ్మని పాటకి రక్త.